ఈ మండలంలో నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు మంది పిల్లలు చదువుతా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఇదివరకు పుస్తకాలు ఎప్పుడు వచ్చాయో కాదు, టైం పట్టేది అవన్నీ. కానీ వాళ్ళు అలా కాకుండా సమయానికి విద్యార్థులకి అందుబాటులో తెచ్చే విధంగా ప్రతి ఒక్కటి కూడా నాణ్యమైన వస్తువులు అందించే దిశగా ఈ ప్రభుత్వం మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నేతృత్వంలో పనిచేస్తా ఉంది. ఇవాళ మీ అందరికి కూడా వాటిని ఇవ్వటం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. TallikiVandanam పేరుతో పన్నెండు వేల రెండు వందల మంది పైగా పిల్లలు ఉన్నారు. పదమూడు వేల రూపాయలు చొప్పున దాదాపు పదిహేను కోట్ల రూపాయలు మీ అకౌంట్స్ లో జమ చేయడం జరిగింది. దయచేసి నేను అందరినీ కూడా కోరుకునేది ఒకటే, ప్రభుత్వం చదువుకు ప్రాధాన్యతనిస్తా ఉంది. మెరుగైన విద్యను అందించడానికి, మెరుగైన వసతులు కల్పించడానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తా ఉంది. కాబట్టి మీరు కూడా దాన్ని అవగాహన చేసుకొని చక్కగా చదువుకొని మీరు ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు.